హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఇంక ఇది వచ్చేసి సోమవారం రోజు వీడియో అండి. సోమవారం నుంచి మనకి శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. ఇంకా శ్రావణంలో వచ్చే మొదటి సోమవారం ఇంకా పూజ చేసుకుందామని అయితే ఇంకా నైవేద్యం అయితే తయారు చేస్తున్నాను. నైవేద్యం కోసం పాయసం చేద్దాం అనుకుంటున్నాను. నాకడైతే స్టార్ రైస్ ఉన్నాయండి, వీటితో పాయసం అయితే తయారు చేస్తున్నాను. ఈ పాయసం తయారైపోయాక ఇంకా దీపం అయితే పెట్టేసి పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఇంక ఈ శ్రావణ మాసంలో ఏంటంటే శ్రావణం కార్తీకం అనగానే చాలా బాగా చేస్తారు కదండి అందరూ పూజలు. నాకైతే చాలా ఇష్టం అనమాట ఈ 2 నెలలు. చూడడానికి కూడా చాలా నిండుగా అందంగా ఉంటారు అనమాట అందరూ. పూజలు బాగా చేసుకుంటూ పూజలు కూడా చాలా ఇష్టంగా చేస్తారు, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నాకైతే ఇక్కడ నైవేద్యం తయారైపోయింది. నైవేద్యం పెట్టేసి ఇంకా శ్రావణంలో మొదటి రోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. నా పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నాను. నా దగ్గర ఉన్న పువ్వులతో ఇలా అమ్మవారిని అలంకరించుకుని పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా పూజ అయిపోయాక ఇగోండి అమ్మవారిని తయారు చేయడానికి ఎలా చేసుకోవాలి, ఇంకా శారీ డ్రాపింగ్ ఎలా చేయాలి అనేది అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో పెట్టాను. షార్ట్ వీడియోలో పెట్టింది నార్మల్ కుచ్చులు అనమాట. ఇది వచ్చేసి డబల్ వస్తుంది అనమాట, 2 స్టెప్లుగా వస్తాయి కుచ్చులు. అది ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది వీడియో చూస్తూ మనమైతే వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, కొత్త వారు కూడా సింపుల్గా ఎలా చేసుకోవడం అనేది అయితే తెలుసుకుందాం. ఈ శారీ డ్రాపింగ్ అనేది చూస్తూ మనమైతే వరలక్ష్మి వ్రతం గురించి అయితే తెలుసుకుందాం అనమాట. ఇదేంటంటే ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకుంటాము. అంటే రెండో శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మనం ఎక్కువగా చేసుకుంటాము. ఆ రోజే వరలక్ష్మి పూజ అనేది చేయాలి. పౌర్ణమికి వచ్చే ముందు శుక్రవారమే మంచిదనమాట. అయితే మనకి లేడీస్కి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, ఇంకా వీలు కాని వాళ్ళు ఏంటంటే మిగతా వారాలు ఏదో ఒక వారం అయితే చేసుకోవచ్చు. వీలైన వాళ్ళు మాత్రం పౌర్ణమికి ముందు వచ్చే వారం చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇదేంటంటే మన కుటుంబము శ్రేయస్సు కోరుతూ కుటుంబం ఐశ్వర్యం ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకుంటాము. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మనకు లభిస్తుందని నమ్మకం అండి. ఈ సందర్భంగా మనం వరలక్ష్మి వ్రతం రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేవి అయితే తెలుసుకుందాము. వరలక్ష్మి వ్రతం కొత్తగా చేసుకునే వాళ్ళైనా లేదంటే ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్ళకైనా చిన్న చిన్న డౌట్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు పూజ చేసుకున్నా కానీ ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాము, ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటుంది. అలాంటి డౌట్స్ ఏమీ లేకుండా క్లారిటీగా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వ్రతం ఆచరించడానికి ముందే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలండి. ఎక్కడ బూజు ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే కిచెన్ మొత్తం చాలా శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. పూజ చేసే ముందు రోజు అయితే నాన్ వెజ్ అయితే అసలు వండకూడదండి. ఇంట్లో నాన్ వెజ్ని ఇంట్లో కూడా ఇంకా స్టాక్ ఉంచకూడదనమాట. పూజ ముందు రోజైనా పూజ రోజైనా.
అలా లేకుండా నీట్గా చేసుకోవాలి. ముఖ్యంగా వ్రతం చేసే రోజు ఇంట్లో మాసిన బట్టలు కూడా అస్సలు ఉంచుకోకూడదండి. వ్రతం ఆచరించే రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి తలంటు స్నానం చేసి తర్వాత గుమ్మాలకి పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గులు వేసి కుంకుమ బొట్టులతో అలంకరించుకోవాలి. ఈ ముగ్గు ఏంటంటే అష్టదళ పద్మ ముగ్గు వేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే అమ్మవారు కలువ పువ్వులో ఉంటారు కదా, అష్టదళ పద్మ ముగ్గు వేస్తే చాలా మంచిదన్నమాట. ఈ వరలక్ష్మి వ్రతంలో చేసుకుంటే ఇంకా మంచిది. అయితే ఈ వ్రతం చేసేవాళ్ళు పట్టు చీర కట్టుకుంటే చాలా మంచిదండి. పట్టు వస్త్రాలు శుభం అంటారు కదా, పట్టు వస్త్రాలు ధరించి మనం నిండుగా రెడీ అయితే చాలా మంచిది. అమ్మవారిని మనం పట్టు వస్త్రాలతోనే రెడీ చేసి మనం కూడా పట్టు వస్త్రాన్ని ధరిస్తే చాలా మంచిదండి. వ్రతం చేసుకునేటప్పుడు మాత్రం అమ్మవారికి కూడా చాలా ఇష్టం అంట పట్టు వస్త్రాలు ధరించిన, పట్టు వస్త్రాన్ని అమ్మవారికి మనం సమర్పించిన అలా రెడీ అయితే చాలా మంచిది. అలా రెడీ అయిన తర్వాత అమ్మవారి వ్రతం చేసుకోవడానికి మనం అన్నీ ఏర్పాటు చేసుకొని ముందుగా తులసికోట దగ్గర అయితే దీపారాధన చేసుకోవాలండి. తులసికోట దగ్గర దీపారాధన చేశాక మనం నిత్య పూజ చేస్తాం కదా, నిత్య పూజ చేసుకొని హారతి ఇచ్చేయాలి. హారతి ఇచ్చిన తర్వాత మనము వ్రతానికి వేరేగా పెట్టుకుంటాం కదండి పీట వేసి, ఇంకా దానికన్నీ రెడీ చేసుకొని వ్రతం అయితే స్టార్ట్ చేయాలి. ఈ వ్రతం అయితే చేసుకోవడానికి ఎలాంటి ఆనవాయితీ అయితే అక్కర్లేదండి. సౌభాగ్యం కోసం చేసుకుంటున్నాం కాబట్టి పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా ఈ వ్రతం చేసుకోవచ్చు. అలాగే పెళ్లి కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. వ్రతం చేసే ముందు రోజే అమ్మవారిని మనం నిండుగా అలంకరించి కూడా పెట్టుకోవచ్చు అండి. అంటే అమ్మవారి రూపు పెట్టేసి ఇలా శారీ డ్రాపింగ్ పెట్టి మనం చేసుకుంటాం కదా, అది పూజ రోజు ఏంటంటే మనకి కొంచెం నైవేద్యాలు అన్నీ తయారు చేసుకొని పూజకి టైం అయిపోతూ ఉంటుంది. మనం నిండుగా అలంకరించుకోవాలనుకుంటాము, అలాంటి టైంలో అలంకరించుకోలేం కదండి. ఇలాగా ముందు రోజు అయితే చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. ముందు రోజు నైటే మనం ఏ ప్లేస్లో అమ్మవారిని పెట్టాలి, పూజ చేయాలనుకుంటున్నామో అక్కడ ఆవు పేడ తలకి ముగ్గు పెట్టేసి దానిపైన పీట వేసి ఇలాగా మనము అమ్మవారి శారీ డ్రాపింగ్ అయితే చేసేసి పెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ డే కలసం అది పెట్టుకుంటాం పూజ రోజు. ముందు రోజు నైట్ అయితే ఇలా అమ్మవారిని అలంకరించుకోవచ్చండి. మనకు టైం సేవ్ అవుద్ది, ఇలా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. ఎందుకంటే దీనికి కూడా ఆనవాయితీ ఏం అవసరం లేదండి. మనం పెట్టేది విగ్రహం కాదు, అమ్మవారి రూపు పెట్టి మనం అమ్మవారిని అయితే తయారు చేస్తున్నాం కాబట్టి పెట్టుకోవచ్చు. దీనికి కూడా ఆనవాయితీ అనేసుకొని చాలామంది పెట్టడానికి భయపడుతూ ఉంటారు. అమ్మవారి విగ్రహం పెట్టుకునేది భయం అండి. ఇంకా అమ్మవారి రూపుని పెట్టేసి మనం ఇలా శారీ డ్రాపింగ్ చేసిన దానికి ఆనవాయితీ ఏం అవసరం లేదనమాట, పెట్టుకోవచ్చు. అమ్మవారిని ఇలా అలంకరించలేని వాళ్ళు ఫోటో అయినా పెట్టుకొని చేసుకోవచ్చండి. అమ్మవారిని ఇలా అలంకరించాలి, ఆడంబరాలతో చేయలేం లేదు, మనస్ఫూర్తిగా చేసుకుంటే ఎలా చేసుకున్నా అమ్మవారి కరుణా కటాక్షలు మన పైన అయితే ఉంటాయి. అమ్మవారిని పెట్టే ముందు మాత్రం డైరెక్ట్గా పెట్టకూడదండి. కింద కొంచెం బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి పెట్టుకోవాలి. అలాగే కలసాన్ని కూడా పెట్టుకునే ముందు బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి అష్టలక్ష్మి చెంబును ఉంచి చెంబును కూడా బొట్టులతో అలంకరించుకొని ఆ చెంబులో నీళ్లు పోసి పసుపు కుంకుమ అక్షంతలు గంధం వేసి మామిడాకులు పెట్టి దానిపైన కొబ్బరికాయను పెట్టి కలసాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలండి. అన్నీ ఇలా ఏర్పాటు చేసుకుని ఒక చిన్న పసుపు గణపతిని తయారు చేసి పెట్టుకోవాలన్నమాట. ముందు మనం పసుపు గణపతి దగ్గర పూజ అనేది చేసుకోవాలి, తర్వాత వ్రతం స్టార్ట్ చేయాలన్నమాట. వ్రతం అనే కాదండి, ఏ పూజ చేసుకున్నా మనం ముందు గణపతి పూజ చేసుకొని వ్రతాన్ని అయితే స్టార్ట్ చేయాలి.
ఇంకా ఆ రోజు వ్రతం రోజు అయితే ఆవునైతే దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఇంకా అలాగే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఎక్కువ దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. అమ్మవారికి ఏంటంటే ఎన్ని దీపాలతో మనం పూజ చేస్తే అంత ఇష్టం అనమాట. మనకు వీలైనంత వరకు ఎక్కువ దీపాలు వెలిగించుకున్నా మంచిదే. అలాగే దీపాన్ని వెలిగించే ముందు మనమైతే తోరణాన్ని తయారు చేసి ముందే పెట్టుకోవాలండి. 9 దారపోగులతో 9 ముళ్ళు వేసి చామంతి పువ్వు పెట్టి మనం తోరణాన్ని తయారు చేసుకోవాలన్నమాట. ఆ తోరణాన్ని కట్టుకొని మనం పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా మనం వాయినం ఇస్తాం కదండి, వాయనంలో కూడా తోరణం వాళ్ళకి ముత్తైదులకి ఇవ్వాలంటే మనం తయారు చేసి పూజలో పెట్టుకొని వాయనం ఇచ్చేటప్పుడు వాళ్ళకు కూడా తోరణాన్ని కట్టొచ్చు. అలా ఇచ్చిన మంచిదే, లేదంటే నార్మల్గా ఒక పువ్వు ఇచ్చినా మంచిదేనండి. ఇంకా అమ్మవారి అలంకరణకు మన దగ్గర ఉన్న ఆభరణాలు ఏం వేయాలనుకున్నా వాటిని అయితే పాలతో కడిగేసి మనం అమ్మవారికి అయితే అలంకరించాలన్నమాట. పాలల్లో కడగాలి. అమ్మవారికి ఎక్కువగా సువాసనతో నిండిన పూలను సమర్పిస్తే చాలా మంచిదండి. మనకు వీలైతే మనకు దొరికితే మంచి సువాసనతో ఉన్న పూలను అయితే పెట్టుకుంటే చాలా మంచిది. ఇలా పూజలు అన్నీ సిద్ధం చేసుకొని కూర్చోవాలన్నమాట. నైవేద్యాలు మనం పూజ చేసిన రోజే ఉదయాన్నే వేగంగా లేచి చేసుకోవాలి. ఈ నైవేద్యాలు ఏంటంటే 5 రకాలు 9 రకాలు చేసుకోవచ్చు, మన వీలుని బట్టి మనకి ఎన్ని వీలైతే అని పెట్టుకోవచ్చు అనమాట. ఇందులో మెయిన్గా ఉండాల్సినవి ఏంటంటే బూర్లు, పరమాన్నం, పులిహోర అనేది తప్పనిసరిగా ఉండాలి. తర్వాత ఇంకా మనకి ఏం వీలుంటే అవి చేయొచ్చు. వీటితో పాటుగా పళ్ళు, పళ్ళ రసాలు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు అండి. అలాగే శనగలు, వడపప్పు, చలిమిడి, బెల్లం పానకం వీటిని కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. పూజ అయిపోయాక మనం వాయనం ఇవ్వడానికి ముందే వాయనాలన్నీ రెడీ చేసి పూజలో పెట్టుకోవాలండి. వాయనం ఇవ్వాల్సినవి ఏంటంటే జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఆకు వక్క, అరటిపళ్ళు, శనగలు ఉండాలి. ఇంకా మీరు ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అనమాట. వాయనంలో శనగలు ఇవ్వడం వల్ల ఆరోగ్యం సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ శనగలు అయితే ఇస్తారు. నైవేద్యాలు సమర్పించి పూజ పూర్తయిన తర్వాత మంగళహారతి ఇచ్చి పూజను అయితే పూర్తి చేసుకొని వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుందమ్మ వాయనం అని చెప్పేసి ఇవ్వాలన్నమాట.
ఇంకా అంత అయిపోయాక వ్రతం చేసుకున్న వారు ఆ రోజు నైట్ అయితే మంచం పైన పడుకోకూడదండి, కిందన పడుకుంటే మంచిదనమాట. ఇదండి పూజా విధానం అయితే. మీకు ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా లేదా నేనేమైనా ఇంకా మర్చిపోయినా నాకైతే కామెంట్ చేయండి. నాకు తెలిసిన పూజా విధానం అయితే మీతో ఇలా షేర్ చేసుకున్నాను అనమాట. ఏమైనా తప్పులున్నా నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. లేదంటే ఇంకా నేనేమైనా మర్చిపోయినా నాకైతే తెలియచేయండి. ఇదండి పూజా విధానం అయితే. ఇంకా ఆ రోజే ఈ స్టెప్స్ అయితే వచ్చాయండి, ముందే బుక్ చేశాను అనమాట. ఇవి అమ్మవారికి అటువైపు ఇటువైపు చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదండి నాకు పూజ మందిరంలో, వాటిని పెట్టుకోవడానికి బాగుంటుంది అనిపించింది. అలాగే ఇలాంటి వ్రతం టైంలో యూజ్ అవుతాయి కదా ఇంకా దీపాలకి అలా అనేసి బుక్ చేశాను. వీటిని కూడా ఇలా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇదండి పూజ విధానం అయితే. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.